Thimmapuram గ్రామ ప్రజలకి తెలియజేయనిది, మీరందరూ నా వెన్నంటి ఉండి నడిపించి నా విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏ కార్యక్రమమైనా అభివృద్ధి పదంగా నడిపించడానికి మీరందరూ సహకారం కావాలి. అన్ని రకాలుగా నేను ముందుండి నడిపిస్తానని కోరుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చేసి మీ మీద అతిపెద్ద బాధ్యత వచ్చింది, జనాలు మిమ్మల్ని నమ్మారు కాబట్టి జనాలకు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
అభివృద్ధి నా ఎజెండా. సమాజంలో గొడవలు లేకుండా ఉండాలనేదే నా ఎజెండా. ఇంకోటి, ప్రతి దాంట్లో పోలీస్ స్టేషన్లో కేసులు పోకుండా చూడటమే నా ఎజెండా. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తిని మంచిగా తీర్చిదిద్దటమే నా ఎజెండా. అభివృద్ధి పదం
యువకులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యువతకు కూడా వాళ్ళు ఎన్నో రకాలుగా పని లేక ఏం లేక ఎన్నో రకాల ఆలోచనలు చేసి చెడుదారిలో పడుతున్నారు. అలాంటివి పడకుండా వాళ్లకు ఇక్కడనే మా గ్రామంలోనే అన్ని రకాలుగా వాళ్ళకు పనులు కల్పించి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించాలనేదే నా కోరిక. కల్పించేంత కూడా నేను సహకారం చేస్తా. వాళ్ళకు గ్రామ పంచాయతీ తరఫున ఎన్నో రకాలుగా అభివృద్ధి చేయడానికి నేను ముందుంటా. స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డందుకు నన్ను పూర్తిగా మీరు నా వెన్నంటి ఉండి నడిపించి మీరు నాకు సహకారం అందించి గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి నేను గ్రామాన్ని అభివృద్ధి పరచడానికి మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఖచ్చితంగా అభివృద్ధి పదంలో నడిపించాలని నా కోరిక. మీరు కూడా అందరూ మీరు సహకరించాలి నాకు ఖచ్చితంగా. నేను ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి విషయంలో మాత్రం వెనకడుగు వేసేదే లేదు. ఆ విషయంలో గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలనేది నా కోరిక. దానికి సహకారం అందరం కూడా కలిసికట్టుగా ఉండి పనిచేయాలి అనేది నా ఉద్దేశం.
మీ గ్రామంలో గ్రంథాలయం ఉందా?
గ్రంథాలయం అది కూడా లేదండి. యువత కోసం స్టడీ అవర్స్ కూడా పెట్టిస్తాం. ఇక్కడ స్కూల్ కూడా ఒక అందుకు బాగలేదు. ఒక హై స్కూల్ ఉన్నదంటే మ్యాక్సిమం 150 ఉంటేనే మంచిది. పిల్లగాళ్ళు కూడా 40 మందే ఉన్నారు, 10 మంది టీచర్లు ఉన్నారు. దానికి కూడా మేము వెనకంజ ఉన్నాం. ఖచ్చితంగా దాన్ని ఇక్కడ అన్ని రకాలుగా స్కూల్ని కూడా అభివృద్ధి చేసుకొని ఒక గ్రంథాలయం పెట్టుకొని డిగ్రీ చేసిన ప్రతి పిల్లగాని కూడా ఉద్యోగాలు తెప్పించడానికి ఇక్కడ ట్రై చేస్తాం. గ్రంథాలయం పెట్టించి దాంట్లో స్టడీ అవర్స్ కూడా పెట్టించే ఉపాయం చేస్తామండి, కంపల్సరీ చేస్తాం.
Very good.